రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కి అలాగే సింగపూర్కి ఏదో ఒక ఒక బంధం ఉంది, విడదీయని బంధం అనేది ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. ఇప్పుడు కారణం ఏంటంటే మొదటి నుంచి కూడా సింగపూర్ తరహా రాజధాని, సింగపూర్ తరహా రాజధాని అంటూ అప్పట్లో పెద్ద ప్రచారమే చేశారు Chandrababu నాయుడు గారు. సో ఇటువంటి నేపథ్యం అంటే సింగపూర్లా తీర్చిదిద్దుతాం ఆంధ్రప్రదేశ్ని, సింగపూర్లో తలపించేలాగా రాజధాని ఉంటుంది ఆ నవనగరాల నిర్మాణం కానీ ఇదంతా అనేది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో మొత్తం రాజధాని అమరావతిగా ఖరారైన తర్వాత మాస్టర్ ప్లాన్తో పాటు సింగపూర్ కన్సల్టెన్సీలు కూడా కీలక పాత్ర పోషించాయి. అప్పుడు అందరికీ తెలిసిన విషయం, సింగపూర్ నుంచి అప్పుడు అక్కడ మంత్రులు కూడా వచ్చారు, మన వాళ్ళు చాలామంది సింగపూర్ వెళ్ళారు, బాబు గారు కూడా ఇక్కడ కొంతమందిని తీసుకెళ్ళి అక్కడ చూపించారు, జర్నలిస్టులు అనేది కూడా తీసుకెళ్లారు అప్పట్లో. సో అప్పట్లో అక్కడ ఎవరు ఈశ్వరన్, మంత్రి ఈశ్వరన్ కూడా ఆంధ్రప్రదేశ్లో పర్యటించారు, సింగపూర్ మంత్రి. ఇదే క్రమంలో Chandrababu అనుకో అప్పట్లో సింగపూర్ని పలుమార్లు సందర్శించారు. ప్రధానంగా అమరావతి రాజధాని వ్యవహారంలో సింగపూర్ టీం కీలకంగా వ్యవహరించింది. ఈ సమయం మళ్ళీ అధికారంలోకి వచ్చిన బాబు ఇప్పట్లో మళ్ళీ మరొకసారి సింగపూర్ టూర్ వెళ్ళబోతున్నారు. ఈ దఫా అమరావతిని ఆంధ్రులు గర్వించే స్థాయిలో ఎట్టి పరిస్థితుల్లోనూ పూర్తి చేయాలని చెప్పి బాబు గారు కంకణం కట్టుకున్న నేపథ్యంలో తాజాగా సింగపూర్ టూర్ ప్లాన్ చేశారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన ఐదు రోజులు సింగపూర్ పర్యటనకైతే వెళ్ళబోతున్నారు. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారితో పాటు మంత్రి Lokesh తో పాటు కీలక మంత్రులు కూడా వెళ్ళబోతున్నారు. అయితే ఈసారి పక్కా ప్లానింగ్తో, ఎందుకంటే ఇంకా ఐదేళ్ళు వీళ్ళకి నాలుగేళ్ళ సమయం ఉంది కాబట్టి వీళ్ళకి ఈసారి ఛాన్స్ ఉంది. సింగపూర్ తరహా రాజధాని నిర్మాణం అనేది మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. అయితే ఒక అధ్యయనం చేసి రాబోతున్నారు వీళ్ళందరూ. వెళ్ళి అధ్యయనం చేసి వచ్చిన తర్వాత ఒక ఐడియాతో ఆ సింగపూర్ నిర్మాణాలు, సింగపూర్ తరహా తరహా నిర్మాణాలు ఎంత వేగంగా పూర్తి చేస్తారు ఆంధ్రప్రదేశ్లో అనేది చూడాలి.